పారిశుద్ధ్య వారోత్సవాలు నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ సి రవిచంద్రారెడ్డి గారి అధ్యక్షతన పురపాలక సంఘం పరిధిలోని 1వ వార్డు నుండి 5వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీ, కూనిశెట్టి లక్ష్మీ సత్రం బజార్, సాయినగర్, ఐలా బజార్, గుంటూరు రోడ్డు, నిమ్మతోట, వడ్డెర బజార్, పనసతోట, క్రిస్టియన్ పాలెం, కుమ్మరి బజార్ వరకు ఈ యొక్క పారిశుద్ధ్య వారోత్సవాలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు 1వ వార్డు చంద్రబాబు నాయుడు కాలనీ నుండి ప్రారంభించడం జరిగింది. ఈ పారిశుద్ధ్య వారోత్సవాలు కార్యక్రమంలో భాగంగా మొత్తం 300 మంది పారిశుద్ధ్య కార్మికులు 60 మంది చొప్పున వార్డులోని పూర్తి స్థాయి స్వీపింగ్ చేయడం, కాలువల నందు పూడికలు తీయడం, ఆ వెంటనే ట్రాక్టర్ ద్వారా వాటిని లిఫ్ట్ చేయడం, ఈ 5 వార్డుల్లో ప్రతి డ్రైన్ నందు స్ప్రేయింగ్, ఫాగింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందుకు సంబంధించి 12 ట్రాక్టర్లు, 2 కాంపాక్టర్ లారీలు, 26 స్ప్రేయింగ్ మిషన్లు, 6 ఫాగింగ్ మిషన్లు, 1 మెగా ఫాగింగ్ మిషన్ ద్వారా పూర్తి స్థాయిలో వార్డుల నందు శానిటేషన్ సమస్య లేకుండా చేయడం జరిగింది. సదరు కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీర్ కనకారావు గారు, మున్సిపల్ డిప్యూటీ ఇంజనీర్ ఓలిటి శ్రీనివాసరావు గారు, శానిటేషన్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య గారు, మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్లు రాజు గారు మరియు నాయక్ గారు, వార్డు సచివాలయం సెక్రటరీలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నల్లపాటి రాము గారు, వార్డు మాజీ కౌన్సిలర్ కొవ్వూరు శివప్రసాదరావు, షేక్ షరీఫ్, కొట్టా కిరణ్ గారు, క్రాంతికుమార్ గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.